హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ వన్ న్యూజులు కార్స్ నా పేరు వచ్చేసి ఇది రోజు నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నందాల్ డిస్టిక్ బితమ్చర్ల బితం జిర్లా కొత్త బస్ స్టాండ్ టెంగల్ని అయితే మా ఇల్లు నా నెంబర్ నైన్ డబల్ ఫైవ్ జీరో టూ త్రీ ఎయిట్ సెవెన్ డబల్ సిక్స్ నా నెంబరు కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను ఈ రోజు మీ ముందుకు ఒక మంచి పేరు ఉందండి మారుతి సుజుకి విటారా బ్రిజా వీడియో డీజర్ వర్షన్ ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ రెండు వేల పంతొమ్మిది ఏడు నెల బండి సెకండ్ ఓనర్ వెహికల్ అండి ఇప్పటి వరకు రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై మూడు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్ ఇటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి మిగిలిన కంపెనీ ఎస్ అయితే ఉన్నాయండి బాలెట్ డిక్కీ డోర్లు ఏపీస్లో రిప్లేస్మెంట్ కదా అండి వెహికల్ వెకల్ నాన్ వెహికల్ ఈ వెహికల్ యొక్క టైస్ వస్తుంది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ టైర్ పోషన్ అవుతుందండి స్టెప్ టైర్ అయితే యూస్ అనేది చేయలేదు ఐదు టైర్లు కూడా షో షోరూస్ వస్తున్న టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి ఈ వెహికల్ ఒక ఫుల్ వీడియో కూడా మన చాన తప్పులేసాను ఒక వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడవచ్చు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు మరొకసారి చెప్తున్నాను ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డి నా నెంబర్ ఉంటుంది నా నెంబర్ ఫోన్ చేయండి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మంచి మంచి వెహికల్స్ తక్కువ చిన్న వెహికల్స్ మీ ముందుకు అది చూస్తుంటాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్